Hello all, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి meesho లో door curtains, window curtains తీసుకున్నాము. అది ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి డోర్ కర్టెన్ అండి. ఓకే, ఇది వచ్చేసి బర్డ్స్ తో వచ్చిందండి. క్రీమ్ కలర్ పైన ఉంది ప్రింట్ వచ్చేసి, బాగుందండి. క్వాలిటీ కూడా మందంగా ఉంది, ఇట్లా విజిబుల్ కూడా అవ్వట్లేదు. ఇది ఈచ్ పీస్ వచ్చేసి 370 అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, ఇట్లా కలర్ఫుల్ గా అనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ లో కూడా చాలా నీట్ గా ఉంది. అయితే దీనికే సేమ్ కాంబినేషన్ లో డోర్ కర్టెన్ ఉందండి, విండో కర్టెన్స్ లేవు. అక్క ఏం చేసిందంటే డోర్ కర్టెన్ ని ఇట్లా ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసింది. స్టిచ్ చేసేసి విండో కర్టెన్ లాగా కూడా యూజ్ చేసింది. టోటల్ లుక్ అంతా ఒకేలాగా ఉండేటట్టు చేసిందండి, బాగుంది. ఇది కూడా సేమ్ ఎంతవరకు కావాలో అంతవరకు ఫోల్డ్ చేసి స్టిచ్ చేయించింది. క్వాలిటీ మాత్రం చాలా బాగుందంటండి, మంచి కలర్ఫుల్ గా ఉందండి. ఏదైనా ఫొటోస్ దిగాలన్నా కూడా ఇక్కడ బ్యాక్గ్రౌండ్ లో దిగితే చాలా నీట్ గా వస్తున్నాయి. క్వాలిటీ కూడా బాగుంది.
అక్క వాళ్ళకి ఏంటంటే యూటిలిటీ స్పేస్లో కూడా గ్లాస్ డోర్ టైప్ ఉందండి. అందుకని చెప్పేసి తను గ్లాస్ డోర్కి కూడా కర్టెన్స్ బుక్ చేసి, ఇది మామూలు క్వాలిటీలోనే బుక్ చేసిందండి.
ఇవి వచ్చేసి 278కి 2 పేర్స్ అండి. అక్క వాళ్ళకి ఇలా గ్లాస్ ఉంటుందండి. ఏంటంటే ఇప్పుడు సమ్మర్ కదా, బాగా షాడో పడుతుంది. ఆఫ్టర్నూన్ టైంలో బయటికి కూడా రావడానికి కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పేసి అక్క ఒక 4 తీసుకుంది. పెద్దగా ఉంటుందండి ఇది గ్లాస్ కూడా. దీనికి మేకులు కొట్టించేసి ఇలా హ్యాంగ్ చేసి 2 అండి, క్యాష్ ఆన్ డెలివరీ. క్వాలిటీ బాగుంది కానీ థిక్నెస్ అంతా ఏం లేదండి, నార్మల్ గా ఉంది. క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ లాగా ఉంది, కాకపోతే వర్తబుల్ అండి. 278కి 2 అంటే వర్తబుల్. ఇంకొకటి విండో కర్టెన్స్ వచ్చేసి ఇవ్వండి. ఇవి కూడా క్వాలిటీ ఏంటంటే బాగున్నాయి. ఇవి నెట్టెడ్ క్వాలిటీ అండి. తీసుకోవడమే నెట్టెడ్లో తీసుకుంది, బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది, ప్రీమియం క్వాలిటీ అండి. కాస్ట్ వచ్చేసి 368కి 2 పీసెస్ అండి. ఇది వచ్చేసి ఒక సింగిల్ బెడ్షీట్ అండి, దివాన్ పైకి. క్వాలిటీ కూడా బాగుందండి, ఫ్లవర్స్ లాగా ఉంది, నీట్ గా ఉంది, క్వాలిటీ కూడా బాగుంది, స్మూత్ గా ఉంది క్వాలిటీ కూడా. ఇది ఒకటి సింగిల్ పిల్లో కవర్ వచ్చేసింది, క్వాలిటీ కూడా బాగుందండి. బేబీ పింక్ కి ఇట్లా క్రీమ్ కలర్ కి బేబీ పింక్ ఫ్లవర్స్ వచ్చాయి. క్వాలిటీ మాత్రం నీట్ గా ఉంది. అది ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా షేడ్ అవ్వట్లే కలర్. ఇది కాస్ట్ వచ్చేసి 204 అండి. 204కి మాత్రం వర్తబుల్ అండి. ఇది క్యాష్ ఆన్ డెలివరీ పెట్టారు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. 283కి క్వీన్ సైజ్ బెడ్షీట్ అండి. 2 పిల్లో కవర్స్ వచ్చాయి. క్వాలిటీ కూడా నార్మల్గా ఉందండి. ఫుల్ సూపర్గా ఉందని కాదు, మరీ అస్సలు బాగాలేదని కాదు, మీడియంగా ఉంది.
ఇది వచ్చేసి కింగ్ సైజ్ బెడ్షీట్ కి కింగ్ సైజ్ ఆర్డర్ చేసామండి. కాకపోతే ఇది క్వీన్ సైజే వచ్చింది. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. కాస్ట్ కూడా చాలా తక్కువ, 174 అండి. ఇది మామూలుగా 2 పిల్లో కవర్స్ వచ్చాయి. బెడ్షీట్ కూడా క్వాలిటీ చాలా బాగుంది. ఎలాస్టిక్ ఉందండి దీనికి. ఇది కిడ్స్ బెడ్రూమ్ లో వేస్తే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. బెడ్షీట్ చూడగానే మంచిగా కలర్ఫుల్ గా ఉంది. దీనికి మాత్రం అమౌంట్ మాత్రం అస్సలు వేస్ట్ కాదండి, చాలా worthable. 174 rupees cash on delivery. ఇంకా అదే ఆన్లైన్ పేమెంట్ అయితే ఇంకా తక్కువ పడుతుంది. సూపర్ క్వాలిటీ ఉందండి. వర్త్ వర్మ వర్త్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.